శుక్రవారం యాలాల మండల కేంద్రంలో లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల ప్రొసీడింగ్స్ ను స్థానిక నాయకులతో కలిసి పంపిణీ చేసిన తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ, దశలవారీగా అర్హులైన వారికి ఇందిరమ్మ ఇండ్లు తప్పక ఇస్తామని, ప్రభుత్వం చెప్పిన విధంగా ఇండ్లు నిర్మించుకోవాలని, ఎవరూ కూడా దళారులను నమ్మవద్దని, నేరుగా లబ్ధిదారుల అకౌంట్లో డబ్బులు పడతాయన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఫైనాన్స్ కమిషన్ సభ్యుడు రమేష్ మహారాజ్, తాండూరు మార్కెట్ కమిటీ చైర్మన్ బాలరెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు నర్సిరెడ్డి, యాలాల సహకార సంఘం చైర్మన్ సురేందర్ రెడ్డి, డాక్టర్ సంపత్, అక్బర్ బాబా, మండల బీసీసీఎల్ అధ్యక్షులు అమరయ్య, మాజీ సర్పంచ్ బసవరాజు, రాజేందర్ రెడ్డి, యాలాల ఎంపీడీఓ పుష్పలీల, ఇంకొక యాదయ్య, కాంగ్రెస్ నాయకులు, అభిమానులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఇల్లు కూడా రాలేదు. మరి ఇస్తాం ఇస్తామని మస్తు రాసుకోలేదు కానీ ఎవరు కూడా ఇవ్వలేరు. మరి మన సెక్రటరీ మేడం ఇల్లుకు చెక్ చేసి మరియు మా యొక్క నాకు కూడా ఇల్లు ఇవ్వబడింది.
ఈ ఇందిరమ్మ ఇళ్ల పథకం ఈ రోజు ఒక్కరోజు ఆగిపోయే పథకం కాదు, నిరంతరం వస్తుంది. ఇంకెవరైనా నిజమైన లబ్ధిదారులు వెళ్ళినటువంటి కూడా మీ ఇంటి పక్కల వారు కానీ మీకు కావాల్సిన వారు కానీ నచ్చజెప్పండి, మళ్ళీ వస్తాయి. ఆ విడతలో కూడా వారికి తప్పకుండా మనము ఎమ్మెల్యే గారి ద్వారా మరి ఇల్లు మంజూరు చేయించే బాధ్యత తీసుకుంటాం. ఎందుకంటే మరి ఈ రోజుకి అయిపోతుందేమో, నాకు లిస్టులో పేరు రాలేదు, నాకు ఇల్లు రాలేదని బెంగపడవద్దు. మన శాసనసభ్యుల వారు మరి గౌరవ ముఖ్యమంత్రి గారిని అడిగి మన నియోజకవర్గానికి ఇంకా ఎక్కువ మొత్తంలో మరి ఇల్లు తీసుకురావడానికి కూడా వారు కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కావున దయచేసి మరి మహిళలందరూ కూడా మరి అధైర్యపడకుండా మరి యొక్క ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమాన్ని కూడా అందరూ సహకరించుకొని త్వరితంగా పూర్తి చేసుకున్నట్లయితే బిల్లులు కూడా వారం 15 రోజులకు ఒకసారి బిల్లులు చెల్లించడం జరుగుతుంది. కావున అమ్మాయిలందరూ కూడా మీరు రాబో రోజుల్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి, గౌరవ శాసనసభ్యులు, కాంగ్రెస్ పార్టీకి మీరందరూ అండదండగా ఉండి రాబో రోజుల్లో మీరు మాకు చేయూతనిచ్చినట్లయితే మనం ముందు కూడా ఇంకా అభివృద్ధి పరచుకోవడానికి వీలుంటుంది. కావున
బీఆర్ఎస్ బంగ్లా కట్టిండు, ఇల్లు కట్టిండు, 2 బెడ్రూమ్, 2 బెడ్రూమ్ 10 ఏళ్ళ ఇప్పుడు వరకు అలాట్మెంట్ కాలేదు. దానికి 3 సార్లు 4 సార్లు అప్లికేషన్ తీసుకున్నారు, డబ్బులు తీసుకున్నారు, ఇప్పుడు వరకు ఇవ్వలేదు. మీ అందరికీ మంచి రోజులు వచ్చినాయి. ఇప్పుడు భీమక్క చెప్పినట్లు వైఎస్ఆర్ ఇంకా నారాయణరావు జమానా లోపల 30,000 ఇల్లు ఇచ్చింది ఎలాగ ఉండేది. అట్లే అన్ని మండలాలకు వేల కొద్ది మంది ఇల్లు వచ్చినాయి. ఇప్పుడు మళ్ళా మీకు అదే రకంగా ఇల్లు వస్తాయి, సంక్షేమ కార్యక్రమం అన్ని పథకాలు వస్తాయి, ఇవన్నీ అందించుకోవాలి. మళ్ళొకసారి రాబోయే కాలంలో త్వరలో పంచాయతీ వస్తున్నాయి. ఆ ఎలక్షన్లో మీరు మీ సొంత బలపరచుకోవాలి. మీరు గెలిపించుకొని కాంగ్రెస్ మీరే మీ గట్టి కావాలి. ఎందుకంటే మీరు కాంగ్రెస్ బలపరిస్తే కాంగ్రెస్ మీకు సేవ చేయగలుగుతుంది. అయితే
చేస్తానని చెప్పి మరొకసారి మీకు తెలియజేసుకుంటూ, దయచేసి నేను ఇంకొకటి మీకు జాగ్రత్తగా చెప్తా ఉన్నాను. మా ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఉన్నారు. మా సభ్యులు కాకుండా ఇంకెవరైనా కానీ దీంట్లో ఎక్కడ కూడా వాళ్ళ మీ దగ్గరికి రారు. కానీ అక్కడ ఇక్కడ మేము బిల్లు ఇప్పిస్తాం, మేము బిల్లు ఇంకా తొందరగా మీకు ఇల్లు కట్టిస్తే కట్ చేస్తాము, మాకు పైసలు ఏంటి అని చెప్పి ఎవరైనా పైసలు ఆఫర్ చేస్తే మాత్రము ఎవరికి ఒక రూపాయి లంచం ఇవ్వాల్సిన అవసరం లేదు. దయచేసి మీరు ఎవరికైనా ఒక రూపాయి లంచం ఇచ్చినట్టుంటే, అధికారులకు కానివ్వండి, ఇంకెవరికైనా ఇచ్చినట్టుంటే మీ సంక్షేమ పథకాలన్నీ కూడా క్యాన్సిల్ అవుతాయి. నేను మీకు గ్యారంటీగా నేను చెప్తా ఉన్నాను, ఎవరికి ఒక రూపాయి ఇవ్వకుండా. మీకు ఇబ్బంది ఉంటే నేను మా నాయకులు ఉంటారు, మా గ్రామంలో మా నాయకులు ఉంటారు, మా ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఉంటారు, మండలంలో మా నాయకులు ఉంటారు, తాలూకాలో నేనుంటా, వారంలో 3 రోజులు నేను క్యాంప్ ఆఫీస్ కాడ ఉంటా. నేరుగా మా దగ్గరికి రండి. దయచేసి ఎవ్వరికి మధ్య దళారులకు ఇచ్చి మీ డబ్బులు పాడు చేసుకోవద్దు. మీకు అందరికీ ప్రతి సోమవారం కూడా బిల్డింగ్ ఇచ్చే బాధ్యత. బేస్మెంట్ కట్టుకోండి, 1,00,000 రూపాయల బిల్డింగ్ వస్తుంది. రూఫ్ లెవెల్ చేసుకోండి, మరొక 1,00,000 రూపాయలు ఇస్తాం. స్లాబ్ వేసుకోండి, 2 లక్షల రూపాయలు ఇస్తాం. స్లాబ్ తర్వాత ప్లాస్టరింగ్ చేసుకోండి, ఇంకొక 1,00,000 రూపాయలు. 5 లక్షలు 4 విడతలుగా 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మీకు అందరికీ కూడా మీరు బేస్మెంట్ అయితే ప్రతి సోమవారం నాడు బిల్లు వస్తుంది. ఆ రోజు అధికారులు మీ దగ్గరికి వచ్చి ఫోటో తీసుకుంటే నేరుగా మీ అకౌంట్లకే డబ్బులు వస్తాయి. ఎవరి చేతికి డబ్బులు రావు. మీ అకౌంట్ నెంబర్కి ఇవ్వండి. మీ అకౌంట్ నెంబర్ ఎప్పుడైనా తీసుకుంటాం, మా దగ్గర ఉంటుంది, దాంట్లోకే మేము పంపిస్తాం. కానీ ఎవరికో మధ్యధరలు వచ్చి మీ ఇంటికి వచ్చి ఇచ్చే పరిస్థితి ఉండదు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.